అందరికీ మీకే చెప్తున్నా, జర స్క్రోలింగ్ చేయకండి దయచేసి, నేను చెప్పేది కొంచెం వినండి. ఇప్పుడు నిన్న మొన్న కుంభమేళంకి వెళ్ళి దేవుణ్ణి దర్శనం చేసుకొని రండి, మంచిగా దేవుని దర్శనం చేసుకోండి, ఆ గంజ ఆ కుంభమేళంలో ఆ వాటర్ తోటి మంచిగా స్నానం చేసుకొని రండి అని మనం అందరం మంచిగా మనస్ఫూర్తిగా వెళ్ళి మన జనాలు అక్కడ మొక్కి రండి అని మన ఇంట్లో వాళ్ళు పంపించారు. మన వాళ్ళు ఏం చేసిర్రు, ఆడ పూసలు అమ్ముకున్న ఆ అమ్మాయిని ఏం చేసిర్రు, అమ్మాయి కళ్ళు బాగున్నాయి, గోధుమ రంగులో ఉన్నాయి, మంచిగా ఉంది అని ఆ అమ్మాయిని తీసి ఏం చేసిర్రు, ఒక్క రోజులో ఆ అమ్మాయిని హైలైట్ చేసేసిర్రు. ఒకటే ఒక్క రోజులో ఆ అమ్మాయికి సినిమా ఆఫర్లంట, సీరియల్ల ఛాన్సులంట. ఆ అమ్మాయి ఏమి చదువుకోలేదు, ఏం చేయలేదు. ఆ అమ్మాయి పూసలు అమ్ముకున్న ఆమెని స్టార్ట్ చేసిర్రు, సెలబ్రేషన్ చేసిర్రు. ఏం జనాలు ఉన్నారు. మూడు సంవత్సరాల నుండి నేను తిప్పలు పడుతున్నా, నన్ను ఎవరైనా సపోర్టింగ్ చేసిర్రా? ఒక్క రీల్ నన్ను ఫేమస్ చేసిర్రా? ఏం జనాలు ఉన్నారు. ఆ అమ్మాయి అంత అందంగా ఉందా? ఏ మేము అందంగా లేమా? మా ముఖాలకి ఏమైనాయి? ఆమె ఇంకా ఆమె ముఖానికి రంగులు వేసుకుంది, మేము రంగులు కూడా వేసుకోలేం కదా. మేమేం పాపం చేసామండి? మమ్మల్ని కూడా జర ఫేమస్ చేయొచ్చు కదా. పూసలు అమ్ముకుని ఆమెను ఫేమస్ చేసిర్రు. ఒక్కడు కాదు, మూడు సంవత్సరాల నుండి యూట్యూబ్లో సక్సెస్ కావాలి, యూట్యూబ్లో సక్సెస్ కావాలని నానా తిప్పలు పడి వీడియోలు పెడుతున్నా కానీ ఇప్పుడు వరకు ఒక సపోర్టింగ్ అనేది రాలేదు. ఏం చేయాలి? దేవుడు అనుగ్రహం ఉంటే గట్ల ఫేమస్ అయిపోతారేమో కానీ ఏం చేద్దాం, దేవుడు మనకి ఎప్పుడు ఇస్తాడో ఏందో అని ఒక్కొక్కసారి అనిపిస్తుంది. నేను ఎవరినైనా తప్పుగా మాట్లాడుంటే I'm sorry అండి, ఏ సారీ చెప్తున్నాను, అందరు కోపగించుకోకండి ప్లీజ్. జర పోయేటప్పుడు అయితే ఒక లైక్ ఇచ్చిపోండి ప్లీజ్.